ఆహ్, భవానీ మాలలు చాలామంది వేస్తారు. అయ్యప్ప మాలలు ట్రాన్స్‌జెండర్స్ కూడా వేస్తారా అని చెప్పేసని చాలా మందిలో ఒక క్వెషన్ మార్క్ ఉండే అన్నట్టు. సో, ఇంక్లూడింగ్ మీ ఆల్సో నాకు కూడా ఆహ్, ఉండే అన్నట్టు. సో, ఈ విషయాలన్నీ కూడా నేను తెలియచేయడం కోసం సో, అయ్యప్ప మాలలు ట్రాన్స్‌జెండర్స్ కూడా వేస్తారా అనేది చాలా మందిలో ఒక డౌట్ ఉంది. సో, మీరు ఇందాక ఆరోసారి అని చెప్పేసి అన్నారు కదా! అసలు అయ్యప్ప మాల వేయ అంటే దానికి నియమాలు ఏ విధంగా ఉంటాయి అసలు?
తమిళనాడులో కానీ బెంగళూరులో కానీ చాలామంది ట్రాన్స్జెండర్స్ వేసుకుంటారు.
హ్మ్. స్వామి, ఇప్పుడు అయ్యప్ప మాల వెయ్యాలి అంటే ఒక నియమాలు ఉంటాయంటారు కదా! ఆ నియమాలు ఏ విధంగా ఉంటాయి? ఆహ్, మాల వేసుకున్నారిప్పుడు మీరు. అంటే మనం చేసే కార్యక్రమాలు మన యొక్క వృత్తి మనకు తెలుసు గదా! ఇప్పుడు మన వృత్తి మనము ఏంటో మనందరికీ తెలుసు. సో, మరి
వీళ్ళు కూడా మాల వేసుకోవచ్చా, వీళ్ళు కూడా మాలే, మీరు కూడా నన్ను అడిగారు నా మొహం మీద, నేను బండి మీద వెళ్తుంటే నన్ను ఆపి మరీ అడిగారు, మీరు వేసుకోవచ్చా మాల?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఒక ఆన్సర్ చెప్పాలనుకుంటున్నా. అందరికీ చాలా మందికి ఉన్న క్వశ్చన్ మార్క్ ఏంటంటే ట్రాన్స్జెండర్స్ కూడా ఋతుచక్రం అవుతుంది అని.
హ్మ్. హ్మ్. యాహ్!
ఎందుకంటే ఆ మెట్లలో పద్దెనిమిది మెట్లలో కూడా పద్దెనిమిది మంది దేవతలను ప్రతిష్ఠించారు దాంట్లో.
హ్మ్. స్వామి, మీరెన్ని సంవత్సరాలు వేయబట్టి?
నేను నైన్ ఇయర్స్ అవుతుంది స్వామి.
Nine years.
Compulsory అందరు స్వాములు గురుస్వాములకు అందరికీ నాది ఇదే విన్నపము.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఆహ్, ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. సో, చాలామందికి అంటే ఇప్పుడు ఈ సీజన్ అంటే మనకు ఆహ్, కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే చాలామంది అయ్యప్ప మాలలు వేసుకుంటారు. సో, మా ట్రాన్స్‌జెండర్స్ కూడా అయ్యప్ప మాలలు వేసుకుంటారనే విషయం మీకు తెలియచేయడం కోసం ఈరోజు నేను ఈ వీడియో తీస్తున్నాను. సో, చాలామందిలో క్వశ్చన్ మార్క్ కూడా ఉండే. ఏం- ఏంటంటే ఆహ్, భవానీ మాలలు చాలామంది వేస్తారు, అయ్యప్ప మాలలు ట్రాన్స్‌జెండర్స్ కూడా వేస్తారా అని చెప్పేసి అని చాలా మందిలో ఒక క్వశ్చన్ మార్క్ ఉండే అన్నట్టు. సో, ఇంక్లూడింగ్ మీ ఆల్సో నాకు కూడా ఆహ్, ఉండే అన్నట్టు. సో, ఈ విషయాలన్నీ కూడా నేను తెలియచేయడం కోసమని ఆహ్, నేను మా ట్రాన్స్‌జెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయ్యప్ప మాలలు వేయడం జరిగింది. సో, ఆ స్వాముల ఈ దగ్గరికి ఈరోజు నేను రావడం జరిగింది. సో, వాళ్ళని ఈరోజు పరిచయం చేస్తాను. ఈ యొక్క వీటి యొక్క ఆహ్, నియమాలు ఏ విధ నియమాలు ఏ విధంగా ఉంటాయి, సో వారి యొక్క ఎప్పటి నుంచి చేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. ఎందుకంటే చాలా మందికి కూడా డౌట్ ఉంది. ఆహ్, అంటే ఏంటంటే ట్రాన్స్‌జెండర్స్ కూడా అయ్యప్ప మాలలు వేస్తారా అని ఒక డౌట్ ఉందన్నట్టు. అంటే ఆహ్, ఆ క్వశ్చన్ మార్క్ అనేది వాళ్ళని అడిగి క్లియర్ క్లారిఫికేషన్ చేసుకొని ఆహ్, ఎప్పటి నుంచి చేస్తున్నారు అవన్నీ కూడా మనం తెలుసుకుందాము. రండి ఒకసారి.
ఓకే, మొత్తానికి నేను స్వాముల పక్కనే ఉన్నాను. స్వామి శరణం స్వామి.
స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణం స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం.
ముందు మీరు పరిచయం చేసుకుంటారా స్వామి?
నా పేరు మధుశాలిని, నేను హైదరాబాద్ కౌకూర్లో ఉంటాను.
ఓకే
నేను ఆరోసారి మాలేసుకోవడం.
ఓకే స్వామి, మీ పేరు?
నా పేరు దీపా స్వామి. నేను వచ్చేసి కౌకూర్లోనే ఉంటాను స్వామి.
నా పేరు గోపిక స్వామి. నేను ఫిలిం నగర్‌లో ఉంటాను.
సో స్వామి అంటే నిజంగా నేను చాలా హ్యాపీగా ఉంది నాకు మీతో ఇలా కూర్చొని, అంటే అయ్యప్ప స్వాములతో నేను మా ట్రాన్స్ మహిళ అయ్యప్ప స్వాములతో కూర్చొని వీడియో చేయడం నిజంగా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది. చాలామందికి ఒక విషయం ఏంటంటే మనకు అంటే మన స్వా మాలలు ఎవరెవరు వేస్తారంటే ఆడవాళ్ళు వేస్తారు, మగవాళ్ళు వేస్తారని చెప్పేసి అని విన్నాం అయ్యప్ప మాలలు. అంటే మనం భవానీ మాలలు వేస్తాం. ట్రాన్స్జెండర్స్ చాలామంది కూడా ట్రాన్స్ మహిళలు భవానీ మాలలు వేస్తారు, అందరు వేస్తారు. సో దానికి నేను విన్నాను, చూసాను అది. సో అయ్యప్ప మాలలు ట్రాన్స్జెండర్స్ కూడా వేస్తారా అనేది చాలామందిలో ఒక డౌట్ ఉంది. సో మీరు ఇందాక ఆరోసారి అని చెప్పేసి అన్నారు కదా, అసలు అయ్యప్ప మాల వేయ అంటే దానికి నియమాలు ఏ విధంగా ఉంటాయి అసలు?
అయితే అయ్యప్ప మాల ఫస్ట్ నేను వేయడానికి కారణం ఏంటంటే మా డాడీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ వేసుకుండు. నేను చిన్నగా ఉన్నప్పుడు వేసుకున్నా, ఇప్పటికీ నేను సిక్స్త్ టైం ఇది. నేను మళ్ళీ ట్రాన్స్జెండర్గా మారినాక ఫస్ట్ టైము, సిక్స్త్ టైం నాది ఇది. అయితే భవానీ మాలలు వేసుకుంటారు, వేరే వేరే దీక్షలు పడతారు. మన హైదరాబాద్లో ఫస్ట్ టైము వేయట్లేదు, చాలామంది వెయ్యరు. కాకపోతే బయట తెల తమిళనాడులో కానీ బెంగళూరులో కానీ చాలామంది ట్రాన్స్జెండర్స్ వేసుకుంటారు. నేను చూసాను మా కమ్యూనిటీలో, నేను బెంగళూరులో ఉన్నప్పుడు మా గురుబాయిలు అంటే మా సిస్టర్స్, మా గురువు వాళ్ళు వేసుకునే వాళ్ళు. నేను అన్నాను అప్పుడు, మీరు వేసుకుంటారు ఎక్కడ అంటే వేసుకుంటాము, కాకపోతే మీ హైదరాబాద్, తెలంగాణ, మళ్ళా ఆంధ్రాలో చాలామంది వేసుకోకపోతుండే. ఇప్పుడు ఈ సంవత్సరము దగ్గర దగ్గర హైదరాబాద్లోనే ఒక టెన్ మెంబర్స్ ట్రాన్స్జెండర్స్ వేసుకున్నారు. ఆంధ్రాలో ఇంకా టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ వేసుకుని ఉంటారు నాకు తెలిసి. కాకపోతే అయ్యప్ప మాల వేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, నాకు చిన్నప్పుడు ఏదో చిన్నప్పుడు చూశాను, నాకు అంత గుర్తులేదు.
వెళ్ళాను, నాకు ఒక సర్టన్ ఏజ్ వచ్చాక కూడా వెళ్ళాను, థర్టీన్ ఇయర్స్ వరకు వెళ్ళాను. తర్వాత నేను కొంచెం నా కమ్యూనిటీకి నేను దగ్గర కావాలని నేను వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఈసారి నేను సిక్స్త్ టైము ఈసారి నేను మాలేసుకొని కొండకి వెళ్ళాలని అనుకోనే అసలు అసలు అన్ అనుకున్నా అంతే.
హ్మ్.
ఆయన పిల్ల ఆయననే మాలేయించిండు, ఆయననే అన్నీ ఆయన ముందుండి నడిపిస్తున్నాడు అంతే.
ఓకే. అంటే ఇప్పుడు స్వామి, ఇప్పుడు అయ్యప్ప మాల వెయ్యాలి అంటే ఒక నియమాలు ఉంటాయి అంటారు కదా! ఆ నియమాలు ఏ విధంగా ఉంటాయి దీంట్లో? అంటే ఇప్పుడు మీరు ఆహ్, మా నాన్నగారు వేస్తారని చెప్పేసి అని ఉన్నారు కదా!
అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తున్నా మా నాన్నగారిని కానీ, మా బాబాయిలు, మా అమ్మమ్మలు, మా పెద్దమ్మ అందరూ వేసుకున్నారు.
హ్మ్.
నేను చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తున్నా. నియమాలు చాలా ఉంటాయి అమ్మవారికి, అంత నియమాలు ఉండవు కానీ అయ్యప్పకు చాలా నియమాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుద్ధిగా ఉండాలి, పొద్దున సాయంత్రం స్నానం చేయాలి, ఏకభుక్తం అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా మన మన హెల్త్, ఇప్పుడు కొంతమందికి డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, కొంతమంది మన హెల్త్ మన హెల్త్ని బట్టి ఏ ఏకభుక్తం ఒకటేసారి భోజనం చేయాలి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ వచ్చేసి ఎక్కడ బయట తినకూడదు, ఏదైనా పూజలు అయితే, లేదంటే స్వాములు ఎక్కడైనా స్వాముల దగ్గర పద్ధతిగా ఉండి వాళ్ళు స్వాములు అయి మాలాగా మాలలు వేసుకొని వండితే తినొచ్చు పూజలు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఇంట్లో శుచిగా శుభ్రంగా ఉండి వండితే, సన్నిధానంలో వండితే తినొచ్చు.
హ్మ్.
అమ్మ అమ్మ కానీ అక్క కానీ ఎవరన్నా ఎవరికైనా అనిపిస్తుంది స్వాములకు వండి పెట్టుకోవాలి అని, అయితే ఆ పద్ధతిగా వం నీట్గా ఉండి వండితే తినొచ్చు బయట.
హ్మ్. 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 అంటే ఇప్పుడు మీరు ఆరోసారి కదా వేయడం అనేది. మీ నాన్నగారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మా నాన్నగారు ట్వంటీ ఫిఫ్త్ టైం ఇది.
ఆయనే ఆయనని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని మీరు మాల వేశారు.
ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను.
హ్మ్.
నేను ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేయాలి, మొత్తం పద్దెనిమిది పడి చేయాలి అన్నట్టు నేను అదొక పట్టుదలతో వేసుకున్నాను ఈ సంవత్సరం.
ఓహ్!
ఈ సంవత్సరం నుండి కంటిన్యూగా ఎయిటీన్ మొత్తం నా ఎయిటీన్ ఇయర్స్, ఇంకా ఇప్పుడు సిక్స్టీన్ అంటే ఇంకా ట్వెల్వ్ ఇయర్స్, సిక్స్ అంటే ట్వెల్వ్ ఇయర్స్ వేయాలి.
ఇప్పుడు ఆరు ఇంకా రెండు ఇయర్స్ చేయాలి. హ్మ్.
ట్వెల్వ్ ఇయర్స్ మొత్తం నా నా ఓపిక ఉన్న రోజులు మాలేసుకుంటాను అనుకున్నా అయ్యప్పకైతే.
అంటే <chuckles> అంటే స్వామి ఇప్పుడు ఆహ్, మాల వేసుకున్నారిప్పుడు మీరు. అంటే మనం చేసే కార్యక్రమాలు మన యొక్క వృత్తి మనకు తెలుసు గదా! ఇప్పుడు మన వృత్తి మనము ఏంటో మనందరికీ తెలుసు. సో, మరి మరి మీరు
మన వృత్తి మనం చేసుకోవాలండి, తప్పదు. ఇప్పుడు చికెన్ షాప్లో స్వామి మాల వేసుకుంటారు, తన వృత్తి తను చేసుకోకపోతే తనకి డబ్బులు ఎలా వస్తాయి కొండకి వెళ్ళడానికి?
హ్మ్. హ్మ్. అవును. <unintelligible> ఆ! ఆ!
నేను కూడా అంతే, నా వృత్తి నేను చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
నా వృత్తి చేసుకోకుండా నేను కొండకి వెళ్ళాలంటే నా దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా.
అవునవును. ఇప్పుడు మీరు మాల వేసుకునే ముందు ఇప్పుడు మీకు గురుస్వాములు మాల వేస్తారు గదా! ఈ మాల. అక్కడే ఏమన్నా అడిగారా స్వాములు?
నాకు గురుస్వాములు గుడిలో నేను బొల్లారం, ఇక్కడ నాకు దగ్గరలో గుడి బొల్లారము, అల్వాల్ బొల్లారం పెద్ద గుడి చాలా.
ఓకే. ఓకే స్వామి. హ్మ్.
అక్కడ స్వాములు ఎవ్వరు నన్ను ఏ క్వశ్చన్ అడగలేదు.
హ్మ్.
నేను మాల వేసుకున్నానంటే ఒక స్వామి నాకు ఆల్ the best కూడా చెప్పారు చెప్పారు.
హ్మ్.
కానీ చాలా మందికి అపోహ ఉంది ఏంటంటే వీళ్ళు కూడా మాల వేసుకోవచ్చా, వీళ్ళు కూడా మాలే, మీరు కూడా నన్ను అడిగారు నా మొహం మీద, నేను బండి మీద వెళ్తుంటే నన్ను ఆపి మరీ అడిగారు, మీరు వేసుకోవచ్చా మాల
హ్మ్. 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 ఎవరు అడిగారు?
అంటే కామన్ పీపుల్, మీరు వేసుకోవచ్చా మాల?
కామన్ పీపుల్సా? హ్మ్.
మీకు ఏజ్ లేదు కదా, మాకెందుకు ఏజ్ అని నేను అడిగేసరికి అయ్యో మీరా అని కొంతమంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఒక స్వామి మాలేసుకుంది, అమ్మ స్వామి, తను మా ఇంకొక అనుస్వామి ఉంది, తను నేను భిక్షకి వెళ్ళాం గుడికి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ టైం భిక్షకి వెళ్ళాము. ఆ రోజు పిలిచి మరీ అడుగుతుంది, అమ్మ మీకు ఏజ్ లేదు కదా అంటే, అమ్మ మేము ఇట్లా అమ్మ అనేసరికి, అయ్యా మీ అయ్యో సారీ సారీ స్వామి నేను ఇట్లా నాని చెంపలేసుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మందికి ఉంటుంది, మేము వేసుకోవచ్చు, ఎందుకంటే మాకు ఋతుచక్రం ఉండదు కాబట్టి మేము వేసుకోవచ్చు మాల కంపల్సరీ.
హ్మ్. అవును.
మా ఆయన హరిహర పుత్రుడు, హరిహర పుత్రుడు విష్ణుమూర్తి మోహిని అవతారం ధరించి శివయ్య విష్ణుమూర్తి ఇద్దరు మొగలు కా మొగ మొగోళ్ళు కాబట్టి హరిహర పుత్రుడు ఆయన.
అవునవును. హ్మ్. హ్మ్.
హరిహర పుత్రుడు ఆ హరిహర పుత్రుడిగా జన్మించిండు. మేము కూడా అలాగే ఉన్నాం కదా, అర్ధనారీశ్వరులము, మాకు అటు ఇటు కాకుండా ఉన్నాం కాబట్టి మేము వేసుకుంటే మాకేం తప్పు ఉండదు.
అదే. అవునవును. మనం
నార్మల్గా కామన్ పీపుల్ ఎలాగైతే మాల వేసుకుంటారో అలాగే మాకు కూడా అన్ని నియమాలు పాటిస్తాం మేము కూడా.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి చల్లీల స్నానము, ఒకటే అంటే బ్లాక్ డ్రెస్ వేసుకోవడము, పొద్దున్న సాయంత్రము పూజ చేసుకోవడము, దేవుడికి అయ్యప్పకు పూజ చేసుకోవడము, రెగ్యులర్గా గుడికి వెళ్ళడము, నవగ్రహ ప్రదక్షిణ, మళ్ళీ మనకు తోసినంత మనకున్న దాంట్లో తోసినంత ఒకరోజు బుధవారం రోజు ఒక్కొక్కరము మా సన్నిధానంలో ఒక ఐదు మంది ఉన్నామనుకోండి, ఐదు మంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క బుధవారం పూజ చేయించుకుంటాము.
హ్మ్. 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 హ్మ్.
పూజ చేయించుకుంటాము. పడి అయ్యప్ప స్వామికి పడి పూజ చాలా ఇష్టం, ఆ పూజ చేయించుకుంటాము.
ఆ! అదే. హ్మ్.
వారం వారం ఒక్కొక్కరం చేయించుకుంటాము. అన్ మళ్ళా ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పెద్దగా చేయించుకుంటాం.
అంటే ఇప్పుడు మీరిందాక అన్నారు కదా స్వామి, ఆహ్, మీ ఇప్పుడు దీంట్లో కొన్ని రక అంటే అయ్యప్ప స్టోరీస్‌లో
అయ్యప్ప స్టోరీస్ అనేది ఒక ఐదారు స్టోరీస్ ఉన్నాయండి.
హ్మ్.
అంటే ఇది దత్తాత్రేయ స్వామి నుండి మొదలయ్యి అయ్యప్ప మణికంఠుడి దాకా, అది మణికంఠుడి దగ్గర స్టాప్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
దత్తాత్రేయుడు అత్రి మహాముని అత్రి మహాముని పుత్రుడు దత్తాత్రేయుడు, లీలాదేవి లీలాదేవి వచ్చేసి అత్రి మహా దత్తాత్రేయుని వైఫ్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరైతే మహిషి సంహరిస్తాడో అయ్యప్ప, ఆమె ఆ దత్తాత్రేయుడు శాపం వల్ల మహిషిలాగా మహిషి జన్మిస్తుంది.
హ్మ్. హ్మ్.
మహిషిలాగా జన్మించి అయ్యప్ప చేతిలో ఆ బ్రహ్మదేవునికి బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందుతుంది.
హ్మ్.
నాకు హరిహరులకు పుట్టిన పుత్రునితో నాకు అంతం ఉండాలి అంటే ఆ దానివల్ల హరిహర పుత్రుడు జన్మిస్తాడు.
ఆ!
అంటే దీంట్లో ఒక ఫైవ్ సిక్స్ స్టోరీస్ ఉన్నాయి, ఒకటే ఆధారం చేసుకోవద్దు మనము.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఫైవ్ సిక్స్ స్టోరీస్తోని మనము ఇది
సో, ఇందాక మీరన్నట్టు ఆహ్, స్వామి అంటే నాకు గూడా క్వెషన్ మార్క్ ఉండే. అంటే నేను ఒక కామన్ పీపుల్‌గా నాకనిపించింది. అరే! మాలలు చిన్న పిల్లలు వేస్తారు. అంటే మ ఎయిట్ ఇయర్స్‌లో పిల్లలు, తర్వాత ముసలి వాళ్ళైతే ఒక సిక్స్టీ ఇయర్స్ తర్వాత వేసుకునే వాళ్ళని చూసాము. తర్వాత వచ్చి మా మగవాళ్ళంటే అందరూ వేసుకుంటారు కదా. సో దాని పర్పస్లో నాకు అనిపించింది, అంటే ట్రాన్స్జెండర్స్ కూడా వేసుకుంటారా స్వామి మాల అని చెప్పి నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉండే.
అయితే
సో అసలు ఈ యొక్క క్లారిఫికేషన్ ఏంటంటే, చాలా మందికి ఒక అపోహ, మీరు అన్నట్టుగా జనాలకి బయట అరే ట్రాన్స్జెండర్స్ కూడా మా అయ్యప్ప మాల వేస్తారా అనేది ఒక చాలా మంది డౌట్ ఉండే. సో నేను ఆ క్లారిఫికేషన్ కోసమే ఈరోజు మీ దగ్గరికి దాకా రావడం జరిగింది స్వామి. నన్ను చాలామంది అడిగారు, నిజంగా ఉంటారా స్వామి మాల వేసుకుంటారా అని చెప్పి. నేను ప్రత్యక్షంగా ఇప్పుడు స్వాముల పక్కనే కూర్చున్నాను, మా ట్రాన్స్ మహిళల స్వాముల పక్కనే కూర్చున్నాను.
<laughs>
చూస్తున్నారు కదా వాళ్ళు ఏ విధంగా అంటే మాలలు ఏ విధంగా వేసుకొని దాని ప్రత్యేకతలు ఏ విధంగా పాటించాలనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు మీరు మాల ఇప్పుడు పడి పూజ అవి అంటున్నారు కదా స్వామి, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ స్వాములందరూ మీతో అంటే కలిసి
చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు.
ఉమ్,
మ- చాలా బాగా చూసుకుంటారు స్వాములకు అయితే చెప్పొద్దు, అందరిలా అందరిలో కలివిడిగా అందరిలో కలిపేసుకుంటారు మమ్మల్ని కూడా.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ అందరిను అందరిలో కలుపుకొని ఆ అంటే అయ్యప్పకు పేట తుల్లి అంటే ఇష్టము, ఆడిపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా భోజనం కూడా అందరం కూర్చొని చేస్తాము, అన్ని బాగుంటాయి.
ఉమ్, ఉమ్,
ఇది మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఒక ఆన్సర్ చెప్పాలనుకుంటున్నా. అందరికీ చాలా మందికి ఉన్న క్వశ్చన్ మార్క్ ఏంటంటే ట్రాన్స్జెండర్స్ కూడా ఋతుచక్రం అవుతుంది అని.
ఉమ్, ఉమ్, యా,
కానీ ఋతుచక్రం ట్రాన్స్జెండర్స్కి ఋతుచక్రం కాదు.
ఉమ్,
ఋతుచక్రం లేని వాళ్ళు ఎవరైనా మాల వేసుకోవచ్చు. కానీ ఆడవాళ్ళకి సర్టన్ ఏజ్ ఉంటుంది. కొంతమంది ఆ, ఋతుచక్రం రాకుండా ఆపరేషన్స్ చేయించుకుంటారు, గర్భసంచి అనేది తీయించుకుంటారు.
అవును.
వాళ్ళు వేసుకోకూడదు. కొంత సర్టన్ ఏజ్ ఉంటుంది, fifty five to fifty five దాటినాక ఋతుచక్రం ఆగిపోతుంది.
ఉమ్,
అప్పుడు ఏం వేసుకున్నా ఏం కాదు.
ఉమ్,
ఋతుచక్రం అవుతుండగా మనం మాల వేసుకుంటే చాలా తప్పు. ఇంకోటి ట్రాన్స్జెండర్స్కి ఋతుచక్రం కాదు. చాలా చాలా మందికి అపోహ ఉంది.
ఉమ్,
ఆ అపోహ పోగొట్టుకోవాలి. ట్రాన్స్జెండర్స్కి ఋతుచక్రం ఉంటే పిల్లలు కూడా అయ్యేవారు.
ఉమ్,
ట్రాన్స్జెండర్స్కి ఋతుచక్రం కాదు కాబట్టి మాల వేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు మాల.
ఉమ్. అంటే చాలా మంది డౌట్ ఇది, ముఖ్యంగా ఆ, మహిళలకి ఒక డౌట్ ఉండే స్వామి మీ దగ్గరకు వచ్చి అన్నారని చెప్పేసి అన్నారు కదా. సో క్లారిఫికేషన్ మీరు ఆ- ఆ- ఆ స్వామి గారికి ఒక్క గారి ఒకరికే కాకుండా చాలా మంది వ్యూయర్స్కి ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు.
నాకైతే <laughs>
ఎందుకంటే ఆ, మీ అంటే మిమ్మల్ని అంటే చాలా మందికి ఉంటుంది లోపల, అంటే మేము కూడా వేయాలి మాల వేస్తాం అంటే కొంత డ్రీమ్ అని ఉంటుంది కదా, మేము వేస్తే బాగుంటుంది అని చెప్పేసి. మన మన ట్రాన్స్ మహిళలం అంటే చాలా మంది కూడా మన పూజలు కానీ అన్నీ మనం బాగా చేస్తాం. సో అది అందరికీ తెలుసు. సో చాలా మందికి నా- ఆ ఉన్న అపోహ తొలగిపోవడం కోవాలని ఇక్కడ దాకా రావడం జరిగింది. అంటే పడి పూజలు అవి అన్నారు కదా, అంటే మీరు పడి పూజ పెట్టి
అంటే ఇప్పుడు నేను ఇంకా పెట్టించలేదు. సెవెంటీన్త్ మంగళవారం రోజు పడి పూజ ఉంది.
ఉమ్,
ఆ రోజు వస్తుండొచ్చు, ఒక ఫిఫ్టీ సిక్స్టీ మంది స్వాములు వస్తుండొచ్చు.
ఉమ్,
ఇంకా చాలా పెద్ద ఈసారి పెద్దగా చేద్దాం. ప్రతిసారి నేను అమ్మవారి లగ్గం చేస్తా ఈ టైంలో, ఇదే టైంలో అమ్మవారి లగ్గం చేస్తా.
హ్మ్.
ఎల్లమ్మ తల్లికి లగ్గం చేసుకొని నేను జోగు లగ్గం చేసుకుంటాను అనమాట.
ఓకే.
నేను పోయిన సంవత్సరమే డిసైడ్ అయిపోయిన ఏంటంటే మా డాడీ స్వామి ట్వంటీ ఫిఫ్త్ టైం కాగానే నేను అయ్యప్పకి పెద్దగా పడిపూజ చేద్దామని. ఇంక ఈ సంవత్సరం ఆయన పిలిచినట్టే మాలేసేసుకున్నా.
హ్మ్.
ఇంకా నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది ఈ సంవత్సరము మాలేసుకొని అయ్యప్ప పడి పూజ చేపిస్తున్నా అంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంది ఈ సంవత్సరం.
ఇప్పుడు మా ఇప్పుడు మీరు మా ఇరుముడి విప్పే ముందు దాని ప్రత్యేకత ఎలా ఉంటుంది స్వామి?
అంటే ఇరుముడి అనేది మనము మనం దీక్ష చేశాక ఫార్టీ వన్ డేస్ దీక్ష అయిపోయాక ఫార్టీ సెకండ్ డే మనము గుడిలోకి వెళ్ళి గుడిలో కానీ సన్నిధానంలో కానీ గురుస్వామితో ఇరుముడి కట్టించుకుంటారు. ఇరుముడి అంటే దాంట్లో అయ్యప్ప స్వామికి సంబంధించిన నెయ్యి కొబ్బరికాయ, నెయ్యి పోస్తాము, నెయ్యి నెయ్యి కొబ్బరికాయ, ఆ నెయ్యి తీసుకెళ్ళి అయ్యప్పకి అభిషేకం చేస్తాం అక్కడ.
హ్మ్. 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 ఓకే.
ఆ నెయ్యి కొబ్బరికాయ మాలికాపురత్తమ్మ అని మహిష సంహారం తర్వాత ఆమె రూపం దాల్స్తుంది.
హ్మ్.
రూపం దాల్చి అయ్యప్పని ఏం కోరుతుంది అంటే నన్ను పెళ్లి చేసుకోండి అని అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
అడిగినప్పుడు ఏంటంటే నా దగ్గరికి ఎప్పుడైతే కన్యస్వాములు రారో, ఫస్ట్ టైం వేసుకున్న స్వాములు రారో నేను అప్పుడు పెళ్లి చేసుకుంటానని అమ్మవారికి వరం ఇస్తాడు.
ఓకే.
అప్పుడు దాకా నా పక్కకే ఉండి వేచి చూడు, ఎప్పుడైతే కన్యస్వాములు రారో అప్పుడు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానంటే ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు ఆ జ్యోతి దర్శనం అయిపోగానే జ్యోతి రాగానే ఆమె ఒక ఏనుగు మీద వచ్చి అయ్యప్పని చూసి నిరాశగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇది ఇప్పటికీ జరుగుతుంటది.
ఓకే. హ్మ్. హుహు.
ఒక విగ్రహం అయ్య ఏనుగు మీద పెట్టుకొని ఆమెను తీసుకొస్తారు.
హుహు.
ఆ ఆమెకి ఐదు జాకెట్ బట్టలు, పసుపు కుంకుమ అన్ని, మళ్ళా వినాయకుడికి హోమ సామాగ్రి, మళ్ళా ఒక ఐదు కొబ్బరికాయలు పెడతారు.
హ్మ్.
అంటే అక్కడక్కడ కొడుతుంటాం అనమాట. కన్నెమూల గణపతి అని ఉంటారు, అక్కడ స్టార్ట్ చేసి అక్కడ నుండి ఒక ఫైవ్ ప్లేస్లో కొబ్బరికాయ కొట్టుకుంటూ వెళ్తాం అనమాట చిన్న చిన్న పాదంలో.
ఓకే. ఆ! అంటే ఇప్పుడు స్వామి నేను విన్నదేంటంటే ఇప్పుడు మెట్లుంటాయి గదా! బంగారు మెట్లు, శబరిలో, మాలలు అక్కడ ఎక్కనివ్వరు అని చెప్పేసి నిజమేనా అది?
అయితే ఎవరైతే ఫార్టీ వన్ డేస్ దీక్ష చేస్తారో వాళ్ళు కంప ఎక్కొచ్చు, అర్హులు వాళ్ళు, అర్హులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే ట్వంటీ వన్ డేస్ అంటారు, థర్టీ వన్ డేస్ అంటారు, లెవెన్ డేస్ అంటారు, మనం పాపం మూట కట్టుకుంటాం దాంతోనే.
ఓకే.
ఎందుకంటే ఆ మెట్లలో పద్దెనిమిది మెట్లలో కూడా పద్దెనిమిది మంది దేవతలను ప్రతిష్ఠించారు దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఇప్పుడు మనము అష్టాదశ శక్తిపీఠాలు అంటారు, కొంతమంది అష్టాదశ శక్తిపీఠాలు అంటారు, కొంతమంది వచ్చేసి ఆ పంచభూతాలు, ఆ పన్నెండు రుద్రులు వాళ్ళని ఆ దాంట్లో పెట్టారంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది వచ్చేసి ఇంకా ఇతర ఇతర దేవతలను పెట్టారంటారు.
హ్మ్.
ఆ దేవత పాదాల మీద మనం పాదం పెట్టాలంటే మనం ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి.
ఒక అవును. అవునవును.
ఇప్పుడు పద నలభై ఒక్క రోజు మనం మండలం పాటు దీక్ష చేసి నలభై రెండో రోజు ఇరుముడి కట్టుకొని అక్కడికి వెళ్ళి సన్నిధానం ఆ అయ్య దగ్గరికి వెళ్ళి మనం పద్దెనిమిది ఎంత నిష్ఠతో నుండి మనం ఆ మెట్లు ఎక్కాలి.
అవునవును.
బంగారు మెట్లు అవి పం పందళ రాజు కట్టించిన మెట్లు అవి.
అవును. అవును. ఓకే స్వామి.
అట్లా.
అయితే ఆహ్, నేనొక మాట ఏంటంటే స్వామి, నాకు నేను విన్నాను. ట్రాన్స్ మహిళలు ఎవరైనా వెళ్ళాలి అంటే కూడా అక్కడికి అంతకుముందు రానిచ్చే వాళ్ళు కాదని విన్నాను. శబరిమలకి. అంటే ఆ మహిళలతో పాటు ట్రాన్స్ మహిళలు కూడా రానిచ్చే వాళ్ళు కాదని విన్నాను. సో, మరి ఇప్పుడు మీరు మాలలు వేస్తున్నారు కదా!
అంటే
సిక్స్ ఇయర్స్ నుంచి అంటున్నారు కదా! సో, మరి అక్కడి దాకా వెళ్ళేవాళ్ళా?
అంటే అదొక అపోహ ఉండే. ఫస్ట్ టైం నేను మా కన్యస్వామికి వెళ్ళినప్పుడు కూడా నాకు transgender కనిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను కంటిన్యూగా ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ వెళ్ళినా కదా, అప్పుడు నాకు ట్రాన్స్జెండర్స్ కనిపించారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎలా అపోహ ఉందంటే, ఏ అపోహ ఉందంటే ట్రాన్స్జెండర్స్ కూడా ఋతుచక్రం అవుతుందేమో అని అపోహ వల్ల అప్పుడు ఇంత ఓపెన్గా లేకుండే ఎవరు కూడా.
అవును స్వామి. అవును స్వామి.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మీడియా మళ్ళీ వచ్చేసి అంతా ఓపెన్ అవుతుంది కాబట్టి అన్నీ మనం ఇంటర్వ్యూస్ వల్ల మనం ఇలా ఉంటాము, ఇలా మా కల్చర్ ఉంటుంది, ఇలా చేస్తాం కా అని చెప్తున్నాం కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది.
యాహ్! హ్మ్.
లేకపోతే తెలిసేది కాదు. వాళ్ళు కూడా ట్రాన్స్జెండర్స్ని కూడా ఒక మహిళల్లాగానే అనుకునేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అయితే దీంట్లో ఏంటంటే ఇప్పుడు వచ్చేసి కేరళ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇక్కడ మనం ఇక్కడ హైదరాబాద్ నుండి వెళ్తున్నాం, తెలంగాణ స్టేట్స్ నుండి వెళ్తున్నాం. తెలంగాణలో నువ్వు transgender అని నిరూపించిన పత్రం ఉంటుంది ఏదైనా ఒకటి, Transgender I D card కానీ, transgender సర్టిఫికేట్ కానీ, transgender ఆధార్ కార్డు కానీ, ఆధార్ కార్డులో transgender అని ఉన్నా ఓకే, అది తీసుకొని వెళ్ళి మనము దర్శనానికి వెళ్ళొచ్చు, పంపిస్తారు.
ఓహ్! అవును. Transgender I D card. హ్మ్. ఓకే. పంపిస్తారు. సో, చాలామంది అడిగారు కదా! అంటే ట్రాన్స్ మహిళలు కూడా శబరిమల ఎక్కుతారా మే అని, అని ఒక క్లారిఫికేషన్ ఉందో. సో, ఈరోజు మీ ద్వారా క్లారిఫికేషన్ క్లియర్ అయిపోయింది. ఈ స్వాములతో కూడా మాట్లాడదాము.
మాట్లాడండి.
స్వామి స్వామి మీరు ఎన్ని సంవత్సరాలు అయ్యబట్టి?
అవును సార్. నేను నైన్ ఇయర్స్ అవుతుంది స్వామి.
Nine years.
హ్మ్.
నైన్ ఇయర్స్ నుంచి అంటే మాల ఇదే విధంగా అంటే ఇప్పుడు ఆహ్, ఇక్కడే ఉంటూ చేస్తారా? మీరే సెపరేట్‌గా ఉంటారా?
ఆహ్, ఇంతకుముందు నార్మల్‌గా ఫిలిం నగర్‌లో ఉండి అక్కడనే చేసుకునేదాన్ని స్వామి.
హ్మ్.
అంటే ఇట్లా transgender అయినాక ఫస్ట్ టైము.
ఓకే.
మామూలుగా చిన్నప్పటి నుంచి మా డ్యాడీ తోటెళ్ళాను.
హ్మ్.
ఎళ్ళినాక మధ్యలో ఆపేసి చాలా సంవత్సరాలు వెయిట్ చేసిన.
హ్మ్.
ఎప్పుడు మాలేస్తాము?
హ్మ్.
ఎప్పుడెప్పుడు నా ఆశ నెరవేరుతది?
హ్మ్.
ఎప్పుడు దేవుడిని దర్శనం చేసుకుంటామని అట్లా కొన్ని సంవత్సరాలు వెయిట్ చేసి, వెయిట్ చేస్తే స్వామి ఫస్ట్ మాలేసుకుంది.
హ్మ్. హ్మ్.
నాకు కొంచెం ధైర్యం వచ్చింది.
ఓకే. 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 అంతేనా మన వాళ్ళు మనకుంటే దానికంటే
ఆ!
మన వాళ్ళు ఉంటే మనకి చాలా ధైర్యంగా ఉంటుంది.
ఆహ్, ఆహ్, అవునవును.
కొంచెం ధైర్యం వచ్చినందుకు స్వామి నేను కూడా ఏసుకుంటాను ఫోను చేస్తే, సరే అయ్యప్ప ఏసుకో అని చెప్పింది.
హ్మ్.
సరే నేను థర్టీ వన్ డేస్‌కి ఏసుకుంటా స్వామి అంటే, వద్దు వద్దు థర్టీ వన్ డేస్‌కి అంటే వద్దు, ఏమైనా ఏసుకుంటే ఫార్టీ వన్ డేస్‌కి ఏసుకుందాము.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఇలా అయిపోయినాక నేనేమనుకున్నానంటే, సరే మనం కూడా కొంచెము ఇలా మీరు అర్ధనారీశ్వరులు అట్లని అట్లా నాకు కొంచెం ఉండేది. కానీ మన అయ్యప్ప దగ్గర అందరూ సరిసమానమే.
ఓకే. సూపర్. చూసారు కదా! దేవుని దగ్గర ఎవరైనా సరే అందరము సమానమే. ఆహ్, స్వామి గారు చాలా బాగా వివరించారు. సో, స్వామి మీరు?
స్వామి శరణం స్వామి.
హ్మ్.
నేనొచ్చేసి ఫస్ట్‌కి స్వామి అయితే ఏద్దాం స్వామి మాల అనింది. నాకు తెలవదు స్వామి అని నేను అన్నాను.
హ్మ్.
అయితే ప నేనేమనుకున్నాను, ఫస్ట్‌కి వద్దనుకున్నాను స్వామి. తర్వాత నాకేమైంది ఏం లేదు, దేవుడు వేయించుకోవాలనుకున్నాను, మాల వేయాలనుకున్నాను.
మొదటిసారి మాల వేశారు.
మొదటిసారి స్వామి, కన్యస్వామి.
సో ఎలా అంటే ఎన్ని రోజులు స్వామి ఇప్పటికి వేసు?
నేను ఇరవై రోజులు అవుతాను స్వామి.
ఇరవై రోజులు అవుతుంది.
అవుతాను స్వామి.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు అంటే ఫస్ట్ టైం అనుకో కొన్ని ఉంటాయి కదా అనుభవాలు.
ఫస్ట్ టైం స్వామి, నాకైతే తెలియదు. గురుస్వామి వీళ్ళిద్దరే స్వామి, నాకు ఏం తెలియకపోయినా వీళ్ళే చెప్పిస్తారు స్వామి.
ఓకే.
నేను కన్యస్వామిని కాబట్టి నాకు తెలియదు స్వామి.
ఓకే. సూపర్. అంటే చూసారు కదా, అంటే ఎవరికైనా నేను ఇందాక ఒక మాట చెప్పాను కదా, చాలామంది ముందు అంటే వాళ్ళకు ఉంటుంది రావాలి మన మాలలు వేసుకోవాలని చెప్పేసి అని ఉంటుంది.
స్వామి
ఇలా అంటే ఇప్పుడు వీళ్ళు గురుస్వాములు కాబట్టి అంటే ఆల్రెడీ అనుభవం అనుభవంతో ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసి ఆ స్వామి కూడా బయటకు రావడం జరిగింది. నేను కూడా మాల వేసుకుంటా అని చెప్పేసి అని. సో ఆ దీపస్వామి గారి అనుభవం షేర్ చేసుకున్నారు మనతోని. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా మీ అనుభవాలన్నీ కూడా చెప్తున్నప్పుడు అంటే ఒక ఇంత మంచి విషయాలన్నీ కూడా అందరికీ తెలియజేస్తున్నారు. ఎందుకంటే చాలా మందిలో ఉన్న క్వశ్చన్ మార్క్ అంతా కూడా ఈ వీడియోతో క్లారిఫికేషన్ వచ్చింది. చాలామంది గురుస్వాములు కూడా చాలామంది శాస్త్రులు ముందుకు వచ్చి సో మీరు ఇలా చేస్తారు, కొన్ని నియమ నిబంధనలు పా పాటించడం కానీ అవి కూడా ఇవన్నీ చేసుకునేటప్పుడు అంటే పద్ధతులు అనేది మెయిన్గా అన్ని దీక్షలు అనేది ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అయ్యప్ప స్వామి దీక్షకు ఒక ప్రత్యేక పద్ధతి అనేది ఉంటుంది.
చాలా ప్రత్యేకం సార్.
సో చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. ఎందుకంటే మనము దానికి అంత ప్రత్యేకత ఏది ఎలాంటి ముట్టు అట్టు కాకుండా అంత దూరం నుంచి మనం అన్నీ చూస్తాం. సో మనము మన వృత్తిని చూసుకుంటూ సో ప్రతి దాన్ని కూడా ఒక నియమ నిబంధనలు పాటిస్తూ ఇవన్నీ చేస్తున్నారు కదా. సో మీ లాస్ట్లో మీ అనుభవాలు ఏమైనా షేర్ చేసుకుంటారా స్వామి? ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
నేను అందరికీ చెప్పాల్సిన మాట ఒకటే ఉంది, అందరికీ స్వామి శరణం. ప్రతి ఒక్క జీవి భూమి మీద ఉన్న ప్రతి ఒక్క హిందూ సోదరు సోదరి మనులు ఎవ్వరున్నా సరే మీ మీరు ఒక్కసారి జీవితంలో మాలేసుకొని అయ్య కొండకెళ్ళి అయ్యని దర్శనం చేసుకొని ఒక్కసారి అయ్యని చూస్తే మీరు ప్రతి ఏడాది చూడాలనుకుంటారు. నేను ఫస్ట్ టైం నేను చిన్నగా ఉన్నప్పుడు నేను చూసిన ఒక్క చిన్న అనుభూతి చెప్తాను. పన్నెండేళ్ళ చిన్న బాలుడు ఎలా ఉంటాడో ఇప్పటికీ అలాగే ఉంటాడు. నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి నేను వివరిస్తుంటే. ఆ ఇలా చెంపలు ఇలా లడ్డు లడ్డుగా చిన్న బాలుడు ఇట్లా ఇట్లా పట్టబంధం కట్టుకొని కూర్చున్నట్టే ఉంటాడు సేమ్. ఆయనను చూడాలి అంటే రెండు కళ్ళు సరిపోవు, కానీ ఒక్కసారి వెళ్ళి అయ్యని దర్శనం చేసుకొని జీవితంలో ఒక్కసారి మకర జ్యోతి చూసి అయ్యని దర్శనం చేసుకొని రావాలని అనుకుంటున్నా. ఇంకా చాలా మంది స్వాములు పెద్ద పాదం అవాయిడ్ చేస్తున్నారు. కంపల్సరీ అందరు స్వాములు గురుస్వాములకు అందరికీ నాది ఇదే విన్నపము, అందరూ కన్యస్వాములకి ఇదే చెప్పండి, పెద్ద పాదం చెయ్యాలి అని చెప్పండి, పెద్ద పాదం చేయించండి. ఎందుకంటే పెద్ద పాదంలో చాలా వనమూలికలను చెట్లు చాలా మంచిగా ఉంటది, అడవి అడవి అందాలు చూడొచ్చు, అయ్యని దర్శించుకోవచ్చు. పెద్ద పాదం నడుస్తుంటేనే అయ్యా దర్శనం అయిపోతుంది మనకి. అయ్యని చూడాలంటే కష్టపడాలి కంపల్సరీ. ఫార్టీ వన్ డేస్ ఇక్కడ కష్టపడాలి, అక్కడ వెళ్ళాక పెద్ద పాదం నడవండి. పెద్ద పాదం నడిచినాక తర్వాత అయ్యని దర్శనం చేసుకోండి, చాలా అనుభూతి చెందుతారు మీరు, మళ్ళీ లైఫ్లో మర్చిపోరు అదే అనుభూతి. అందరికీ స్వామి శరణం.
స్వామి శరణం స్వామి.
స్వామి శరణం.
నిజంగా thank you so much స్వామి. స్వామి శరణం మీకు.
అంటే మీరు మా స్వామి వాళ్ళు ఆల్రెడీ పూజకి వెళ్ళి వస్తామని చెప్పేసి అన్నారు. సో మన ఛానల్ ద్వారా మీ యొక్క అంటే ఈ స్వామి యొక్క స్వాముల యొక్క ప్రత్యేకత గురించి తెలియచేయాలని చెప్పేసి అడగడం ద్వారా మీరు వచ్చారు. ఒకవేళ నేను అడిగే క్రమంలో ఏమైనా తప్పు ఒప్పులు క్షమించండి స్వామి, ఎందుకంటే మనము రెస్పెక్ట్ ఇవ్వాలి మనము.
అట్లేం లేదండి.
సో నాకంటే ఫస్ట్ టైం అన్నట్టు ఇలా ఇట్లా స్వాములతో కూర్చొని చేయడం అనేది. సో నాకైతే చాలా వరకు క్లారిఫికేషన్ వచ్చింది స్వామి. అంటే చాలామందికి మనం తెలియజేసిన తెలియ తెలియజేయాల్సిన విషయం తెలియచేసాము. Thank you so much Swami.
ఇంకో చిన్న రిక్వెస్ట్ నాది స్వాములందరికీ, నా చిన్న రిక్వెస్ట్, నాకు కాలు బాగలేదు, నాకు హెల్త్ బాగలేదు, నాకు ఇంకో ఏదో వచ్చింది అని మీరు అస్సలు పెద్ద పాదం స్కిప్ చేయకండి. కాళ్ళు లేని వాళ్ళు కూడా చిన్న పాదం కొండెక్కుతారు, కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు కూడా కొండెక్కుతారు. మనం కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి, ఏదో ఆరోగ్య సమస్య ఉండొచ్చు, ఒక టాబ్లెట్ వేసుకొని మనం నడవచ్చు స్వామి. నాకు షుగరు బీపీ రెండు ఉన్నాయి. మా కన్యస్వామి వల్ల నేను ఈ సంవత్సరం శబరిమలకి పెద్ద పాదం పాదయాత్ర చేస్తున్నా స్వామి. అందరికీ స్వామి శరణం.
సో చ చూసారు కదా స్వామి మన అందరికీ కూడా ఒక అంటే ఏదైనా మనం చేయగలుగుతామని ఒక ధైర్యం, ఆ భగవంతుని ఒక కృప మనపైన ఉంటే కనుక మనం తప్పకుండా సాధిస్తామని చెప్పేసి అని స్వామి గారు చెప్పారంటే ఏదైనా సరే మనం అక్కడి దాకా వెళ్ళి ఆగకుండా ఎక్కడి దాకా అయితే వెళ్ళాలనుకున్నామో ఆ మెట్టు కంటే ఇంకో మెట్టెక్కి ఆ దేవుని ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి చాలా బాగా క్లియర్ చేశారు. ఎందుకంటే ఆరోగ్యం అనేది మహాభాగ్యమే, కాకపోతే దానికి ఎలా వెళ్ళి ఎలా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కూడా తెలియజేశారు. Thank you so much Swami.
వచ్చే సంవత్సరం మన ట్రాన్స్ కమ్యూనిటీ నుండి ఇంకా చాలా మంది మాలలు వేసుకొని కొండకి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుతున్నాను.
Thank you స్వామి.
అందరికీ స్వామి శరణం.